ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కొలువు తీరి ఇంకా నిండా ఏడాది పూర్తి కాలేదు. కానీ ప్రభుత్వంలోని కీలక మంత్రి ఒకరు ఏకంగా Special Flight కొనుగోలు చేసినట్లు అత్యంత విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఓవైపు ప్రభుత్వంలోని పెద్దలంతా రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది, సమస్యల్లో ఉంది, నిధుల సమస్యను ఎదుర్కొంటున్నట్లు చెప్తూ వస్తున్న సంగతి తెలిసిందే. కానీ కొంతమంది ప్రభుత్వ పెద్దలు, కొంతమంది మంత్రులు మాత్రం ఏడాది కూడా పూర్తి కాకముందే పెద్ద ఎత్తున ప్రయోజనం పొందినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ మొత్తం భారీ స్థాయిలోనే ఉందని అధికార రాజకీయ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే అధికారంలో ఉన్న ఏ మంత్రి అయినా రాజకీయ నాయకుడైనా స్పెషల్ ఫ్లైట్స్ను తమ పేరు మీద పెట్టుకోరనే విషయం తెలిసిందే. తన అక్రమ సంపాదన మొత్తాన్ని ఎక్కడైతే పార్క్ చేస్తున్నారో అక్కడి వారితోనే ఆ మంత్రి ఈ స్పెషల్ ఫ్లైట్ను కొనుగోలు చేయించినట్లు ఢిల్లీలో కూడా ప్రచారం జరుగుతుంది. ఆ మంత్రి రేంజ్ ఎలా ఉందంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికార పర్యటనలకు ప్రస్తుతం ఉపయోగిస్తున్న Special Flight ఏ రేంజ్లో ఉందో అదే రేంజ్లో అదే స్థాయిలో తనకు Special Flight కావాలని ఆయన స్పష్టం చేసినట్లు చెప్తున్నారు. అయితే లింగాగా పిలువబడే పవర్ బ్రోకర్ సదరు మంత్రి కోసం ఆయన కోరుకున్నట్లు అన్ని సౌకర్యాలతోటి ఈ స్పెషల్ ఫ్లైట్ను సిద్ధం చేయించినట్లు ప్రచారం జరుగుతోంది. కొద్ది సంవత్సరాల క్రితం ఇంచుమించు దివాలా స్థితికి చేరిన ఈ పవర్ బ్రోకర్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న రెండు కీలక పార్టీల మద్దతుతో భారీ ఎత్తున కూడబెడుతున్నట్లు కూడా రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. రెండు కీలక పార్టీల అండదండలు ఉండడంతో ఆయన ఎవరిని లెక్క చేయకుండా don't care అన్నట్లు వ్యవహరిస్తున్నారని అధికార వర్గాలు కూడా వ్యాఖ్యానిస్తున్నాయి. ఒక పార్టీకి చెందిన కీలక నేతలు తమ అక్రమ సంపాదన మొత్తాన్ని ఆ పవర్ బ్రోకర్ లింగా ద్వారానే విద్యుత్ ప్రాజెక్టులతో పాటు వివిధ రకాల ప్రాజెక్టులో పెట్టుబడులు పెడుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. అందుకే ఆ మంత్రి తన అక్రమ సంపాదనతో పాటు తన కోసం కొనుగోలు చేసిన స్పెషల్ ఫ్లైట్ను కూడా ఆ కంపెనీలకు చెందిన పేర్ల మీదనే పార్కు చేయించినట్లు చెప్తున్నారు. 14 సీట్లతో కూడిన Special Flight ధర ఇండియాలో అయితే దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయల నుంచి 400 కోట్ల రూపాయల వరకు ఉంటుందని అధికార వర్గాలు తెలిపాయి. అయితే ఈ Special Flight మోడల్, అందులో ఉండే సౌకర్యాలు వంటి వివిధ అంశాల ఆధారంగా ఈ Special Flight ధర ఆధారపడి ఉంటుంది. అయితే మంత్రి కోసం కొనుగోలు చేసిన ఫ్లైట్ ధర మాత్రం తెలియాల్సి ఉంది. ఈ పవర్ బ్రోకర్ గతంలో ఎంతోమంది నమ్మిన వాళ్ళను ముంచిన చరిత్ర ఉన్నా కూడా సదరు మంత్రి మాత్రం తనకు ఎలాంటి ధోకా ఉండదన్న ధీమాతోనే తన అక్రమ సంపాదనతో పాటు తన కోసం కొనుగోలు చేసిన ఫ్లైట్ను కూడా ఆయన దగ్గరే పార్కు చేసినట్లు చెప్తున్నారు. అంతేకాదు, తన తరపున డీల్స్ చేసే బాధ్యతను కూడా ఆయనకే అప్పగించినట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇవన్నీ చూసుకునే ఆ పవర్ బ్రోకర్ ఇప్పుడు అత్యంత శక్తివంతంగా మారి కీలక అధికారులను కూడా don't care అనేలాగా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా తాను చెప్పినట్లే ముందుకు సాగాలని ఆదేశాలు కూడా జారీ చేస్తున్నట్లు చెప్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వంలోని కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళకు తెలియదా అంటే ఖచ్చితంగా సమాచారం ఉంది. అయినా వాళ్ళు కూడా మౌనాన్ని ఆశ్రయిస్తున్నారు. మరి దీంతో ఈ వ్యవహారం రాబోయే రోజుల్లో ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో అన్న చర్చ రాజకీయ అధికార వర్గాల్లో సాగుతుంది. Please subscribe TGTV.